Guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. హ్యాపీ రథసప్తమి అందరికీ. <laughs> నేను వీడియో పోస్ట్ చేసేటప్పటికే ఫెస్టివల్స్ అన్నీ అయిపోతున్నాయి అనమాట. సో ఇదైనా ఎర్లీగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నైట్ నుండి రికార్డ్ చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదన్నమాట. నైటే మొత్తం కడుక్కోళ్ళు ఇవన్నీ అయిపోయినాయి. సో ఇంకా ఫ్రెష్ అవ్వాలి. మావయ్య అయితే జిల్లెడాకును రేగిపళ్ళు తీసుకురావడానికి వెళ్ళారు. అవి ఏంటంటే ఇక్కడ పెట్టుకుని స్నానం చేయాలన్నమాట. రేగిపళ్ళు జిల్లెడాకులు అయితే తెచ్చేసారనమాట. ఇవి తలపైన పెట్టుకుని స్నానం చేయాలి. సో ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యాక అప్పుడైతే నేను మళ్ళీ రికార్డ్ చేస్తాను వీడియో. సో మేమనేది radhasapthami puja ఎలా చేసుకుంటామో చూడండి. చిక్కుడుకాయలతో అయితే రథం చేస్తున్నారు.
అన్నీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి, బట్ బుక్ మర్చిపోయినాను, మళ్ళీ కిందకు వచ్చాను అనమాట. ఈరోజు 2 నోములు అయితే పడుతున్నాం అనమాట. సో అది కూడా షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి.
పూజ అయితే సక్సెస్ఫుల్గానే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. మా వాడు అస్సలు కుదురుండట్లేదు. నేను పూజ చేస్తుంటే వాడు పూజ చేస్తానని మొత్తం హడావుడి హడావుడి చేస్తున్నాడు అనమాట. తీరా నేను వీడియో రికార్డ్ చూసే వరకు కూడా నేను అంత అబ్జర్వ్ చేయలేదు, అండర్వేర్ వేసుకోలేదు. సో అందుకని మళ్ళీ పిక్ పెట్టాల్సి వచ్చిందనమాట. సో ఏమనుకోకండి. అండ్ ఈరోజే నేను యాక్చువల్లీ ఎప్పుడో పట్టాల్సిన నోమ్స్ కూడా అలా పెండింగ్ ఉండిపోయినాయి అనమాట. ఇంకా ఈరోజు అయితే ఎలాగో పూజ చేసుకున్నావు కదా, యాక్చువల్లీ అందరూ కొత్త నోములు పట్టే వాళ్ళు కూడా ఈరోజే పడతారు. సో ఇంకా పట్టాను అత్తయ్య చెప్పారు. ఇంకా నేనైతే ఇప్పుడు 3 నోములు అయితే పట్టాను అనమాట. ఒకటి చిత్రగుప్తుల నోము ఒకటి, దంప శుక్రవారం ఒకటి, అండ్ ఇంకోటి వచ్చేసి గాజుల గౌరీ ఒకటి. గాజుల గౌరీ చిత్రగుప్తుల నోము ఒకటి వెంటనే తీర్చేసుకోవచ్చు మనకు వీలుని బట్టి. అండ్ దంప శుక్రవారం నోము వచ్చేసి 5 ఇయర్స్ చేయాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం పీరియడ్స్ వచ్చినప్పుడు ఆగుతాం కదా, అవన్నీ కలిపి ఒక 1 ఇయర్, మొత్తం 6 ఇయర్స్ చేయాలన్నమాట. అవి అయిన తర్వాత ఉద్యాపన అనేది తీసుకోవాలి. ఇది ఒకటే పెద్దది, మిగతా 2 కూడా చిన్న చిన్నవి అనమాట. సో ఈ 3 అయితే పట్టాను. దేవుడి దయ వల్ల ఆ 3 కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలని కోరుకుంటున్నాను. త్వరలో నా వీడియోస్ కూడా మీకు వస్తాయి. సో ఇప్పుడు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please to subscribe to my channel guys. And ఇంకోటి ఏంటంటే మీరు అందరూ కూడా రథసప్తమి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో నాకైతే ఇది వచ్చేసి థర్డ్ది, యాక్చువల్లీ 2 మిస్ అయ్యాను అనమాట నేను. ఇది వచ్చేసి థర్డ్ది అనమాట. అత్తయ్య కొంచెం లేట్ చేసుకున్నారు, ఎందుకంటే ఆవిడకి <laughs> నాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవడం కొంచెం నచ్చదు. సింపుల్గా చేసుకున్నా కానీ ప్రశాంతంగా పీస్ఫుల్గా చేసుకోవాలన్నమాట. సో ఇంకా అందుకని నా పూజ అయిపోయిన తర్వాత అత్తయ్య అయితే చేసుకున్నారు. ఎప్పుడూ ఇద్దరం కలిసే చేసుకుంటాం, బట్ ఈసారి మిస్ అయిందనమాట, కొంచెం లేట్ అయింది. ఎందుకంటే మావయ్యకి మా హస్బెండ్కి టిఫిన్స్ అవి చేసి పెట్టేటప్పటికి ఈ టైం అయిపోయింది అత్తయ్యకి.
పూజ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అనమాట. గాజుల గౌరీ నోము అండ్ దంప శుక్రవారం అండ్ ఇంకోటి ఏంటంటే చిత్రగుప్తుల నోము ఒకటి, 3 నోములు పట్టాను అనమాట. సో అవి ఎప్పుడైనా తీర్చుకోవచ్చు. దంప శుక్రవారం అయితే ప్రతి శుక్రవారం కథ చదువుకుని అక్షంతలు వేసుకుని ఉద్యాపన మాత్రం 6 ఇయర్స్ తర్వాత తీర్చుకోవాలి. సో that's it. మిగతా అన్నీ ఎప్పుడైనా తీర్చుకోవచ్చు అనమాట.
Thank you for watching. Bye guys.